నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మున్సిపాలిటీకి సంబంధించి నిన్న కురిసినటువంటి చిన్నపాటి వర్షానికే జగన్ కాలనీ కూడా రోడ్లు మొత్తం కూడా మురుదమేటువంటి పరిస్థితి ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే మరి స్కూల్ వ్యాను పిల్లలు ఎక్కించుకున్నారు ఇక్కడే ఇరికిపోయే పరిస్థితి మరి ప్రభుత్వమేమో కాలనీలు అభివృద్ధి చేయడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పి చెప్తా ఉంది మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు జగన్ కాలనీ నిర్వీర్యం చేయడానికే చంద్రబాబు ప్రభుత్వం కంకణం కట్టుకుని చెప్పేసి కూడా ఈరోజు మనకు అర్థమవుతా ఉంది మరి దాదాపు ఎనిమిది మాసాల నుండి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు వీధి లైట్ లేక మెయిన్ రోడ్లోనే వీధి లైట్ లేదు మరి ఏదైతే కాళ్ళు ఉన్నటువంటి ప్రజల చోట వీధి లైట్ లేని పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది మున్సిపాలిటీ అధికారులు కూడా నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి రోజు ఉంది ఎక్కడైతే ప్రజలు ఉన్నారో వాళ్లకు మరి రాత్రిపూట సమయాల్లో కూడా లైట్ వేసే పరిస్థితి కూడా ఈరోజు లేదు మరి పగలు రాత్రి కూడా లైట్ వెలిగే పరిస్థితి రోజు కనపడతా ఉంది అలాంటి పరిస్థితుల్లో అనేక సార్లు కూడా మున్సిపల్ కమిషనర్ గారికి డీ గారికి కూడా అర్జీలు పెట్టుకున్న కూడా ఏ కూడా లేని పరిస్థితి ఇక్కడే ఈరోజు మరి రెండు ఆటోలు కూడా బుద్ధలో ఇక్కడ పరిస్థితి మనకు కనపడతా ఉంది మరి ఈరోజు మేము సిపిఎం లిబరేషన్ పార్టీగా తక్షణమే ఈ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం జగన్ని కాలికి సంబంధించి తక్షణమే రోడ్లు వేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీంతో పాటు ట్యాంకులు ఉన్నాయి దాదాపు మూడు మోటార్లు ఉన్నాయి ఒక మోటార్ బిక్తే రెండు మోటార్లు మున్సిపల్ ఆఫీసులో ఉంటాయి అంటే నీళ్ళు కూడా లేని పరిస్థితి ప్రజలు ఈరోజు ఇక్కడ ఉండాలంటే ఉండలేని పరిస్థితి రోజు కనపడతా ఉంది అందుకొరకే వర్షాకాలం స్టార్ట్ అయింది ఇలాంటి మురికి నీళ్ళలో ఉండడం వల్ల కూడా కాలనీ ప్రజలకు కూడా అంటురోగాల వచ్చే పరిస్థితి రోజు ఉంది అందుకొరకే తక్షణమే జగన్ కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ నా పేరు పిక్కిల వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమంలో సిపిఎంఏ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు వి సుధాకర్ గారు మండల స్వాములు వలి మలాటి హుసేన్ బాసా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు